హలో అండి, ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఒక లంగా చోళీ మోడల్ బాగా ట్రెండింగ్, మీకు అర్థమయ్యేలా అస్సలు expect చేయలేని విధంగా కుడుతున్నాను అనమాట. ఇక్కడ నేను చూపించే చూడండి, నా అవతారం చూడకండి ప్లీజ్, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల కొంచెం నేను అలా ఉన్నాను అంతే. ఇప్పుడు వచ్చేసి మనకి నేను పైన పిక్లో చూపించాను కదా, అది వచ్చేసి లంగా చోళీ కదా. మనకి వచ్చేసి వీళ్ళు గ్రీన్ అండ్ ఎల్లో ఇచ్చారనమాట. అంటే మీటర్ మీటర్ ఉంటాయన్నమాట, టూ మీటర్స్. వీళ్ళు వచ్చేసి సేమ్ అలాగే ఉండాలి, కాకపోతే లంగా చోళి వద్దు, గౌన్ మోడల్లో స్టిచ్ చేయండి అని చెప్పారనమాట. నేను వచ్చేసి మనకి సపరేట్ సపరేట్ ఇచ్చారు కదా, మనకి లంగా చోళికి కింద బార్డర్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను చోళికి యూజ్ చేసే క్లాత్ని కింద లంగా కూడా యూజ్ చేశాను అనమాట. అంటే ఒక జాడర్ కట్ చేసి బార్డర్ లాగా అటాచ్డ్ చేశాను. ఈ విధంగా అటాచ్ అటాచ్ చేయడం వల్ల మనకి లంగా మనకి లంగా చోళికి ఎలా ఉంటుందో అంచు ఆ మోడల్లో మనకి లుక్ వస్తుంది అనమాట. ఓకేనా. తర్వాత వచ్చేసి మనము లంగాకి కుచ్చు ఎలా పెడతామో అలాగా కింద వచ్చేసి మనం లంగా చోళికి హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, అలాగే హ్యాంగింగ్స్ అని అటాచ్ చేశారనమాట. మనకి చోళీకి వచ్చేసి పైన పెప్లం టాప్ మాదిరి కుచ్చు వస్తుంది కదా, దాన్ని లంగాకే అటాచ్ చేశానమాట. మీకు లాంగ్ వీడియోలో చూపించే ప్రతి ఒక్క టిప్ నేను షార్ట్ వీడియోలో చూపించాను చూడండి. చూడడానికి లంగా చోళి మాదిరే ఉంది, కాకపోతే ఇది గౌన్ మోడల్ అనమాట. మీరు కూడా ఈ విధంగా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఫుల్ లాంగ్ వీడియో తీయలేదండి, షార్ట్ వీడియో చూపించాను. లంగా చోళి అదే గౌన్ మోడల్ ఏ విధంగా కుట్టానో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.